గుంటూరు నగరంపాలెం స్టేషన్లో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై కేసు నమోదైంది. టీడీపీ నేతలను నరికేస్తానంటూ మాట్లాడారు కారుమూరి. అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ కారుమూరిపై గుంటూరు పశ్చిమ డీఎస్పీకి నిన్న ఫిర్యాదు చేశారు టీడీపీ నేతలు. దీంతో నగరంపాలెం స్టేషన్లో కారుమూరిపై కేసు ఫైల్ చేశారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అవినీతి తిమింగళమని ఆరోపించారు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ. నోరుందని ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ప్రజలు క్షమించరని అన్నారు. ఎప్పుడో అధికారంలోకి వస్తామని కలలు కంటున్నారని, లాగి కొడతామంటే చూస్తూ ఊరుకునేవారు ఎవరూ లేరని అన్నారు. తాము ప్రత్యక్ష చర్యలకు దిగితే కారుమూరి ఎక్కడుంటాడో కూడా తెలియదని అన్నారు శ్రీనివాస్ వర్మ.
తిమింగలం. రాజకీయాల్లో పదజాలం చాలా ఇంపార్టెంట్, మనం ఉపయోగించేటువంటి భాష చాలా ఇంపార్టెంట్. నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రాజకీయాలు చెల్లదు. ఎప్పుడూ అధికారంలోకి వస్తాం, పగటికల్లా. అధికారంలోకి వచ్చాక ఆడిని ఇడ్చితంతాం, ఈయన్ని ఇడ్చితంతాం అంటే అసలు నువ్వు ఈ లోపు బొక్కలోకి వెళ్ళిపోయి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో తెలియని పరిస్థితి.